Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము ఫుడ్ ఛాలెంజింగ్ వీడియో చేయబోతున్నాము. అది ఎలా ఎవరు ఫస్ట్ తింటారని చెప్పి చూసేద్దాం. వచ్చేసి చికెన్ అనమాట, ఎగ్, ఇది bagara rice with onion with పచ్చిమిర్చి. సో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
Let's get into the video. So let's get into the video. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ఎవరు ఫస్ట్ తింటారో, తనా నేనా? ఓకే. యమ్మీ యమ్మీ, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది, చాలా అంటే చాలా యమ్మీగా ఉందన్నమాట. So tasty.
నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఎగ్ తీసుకొని అలా తింటూ ఆనియన్ తీసుకొని
సూపర్ అంటే సూపర్ ఉంది.
సూపర్ ఉంది. కానీ ఇక్కడ ఛాలెంజింగ్ వీడియో కాబట్టి ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. చాలా డేస్ అవుతుంది ఫ్రెండ్స్, నేనైతే చాలా స్లో అయ్యాను అనమాట. చూద్దాం.
ఆనియన్.
మన ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట ఇది. మీకు ఎలాగైనా సరే నచ్చుతుంది అనుకుంటున్నాను. డెఫినెట్గా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చేయండి. మన వీడియో ముందుకు పోతుంది. ఛాలెంజింగ్ వీడియోసే వస్తాయి, ఇంకా మీకు చాలా వస్తాయి. డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ మాకు కావాలి. ఓకే.
ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి.
Wow, yummy, so tasty. Win అయిన వాళ్ళకి ఏంటో మీకు తెలుసా? నేను విన్ అయితే తను నాకు స్ప్రైట్ ఇవ్వాలి. నేను విన్ అయితే తను విన్ అయితే తనకి నేను స్ప్రైట్ బాటిల్ ఇప్పిస్తాను. చూద్దాం.
ఎమ్మి ఎమ్మిగా ఉంది.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నాకు డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి.
నా దాంట్లో కూడా ఒక లుక్.
యమ్మీ యమ్మీ.
ఫస్ట్ అన్నం అయిపోతుంది, అన్నం అంతా ఉంది.
ఛాలెంజ్ వీడియో అంటే తొందరగా అయిపోవాలి, స్ప్రైట్ బాటిల్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఓకే, నిమ్మకాయ తీసుకొని ఎలా పిండుకుంటే ఉంటుంది యమ్మీ.
పుదీనా.
ఏ ఏ
ఓ
మీకోసం ఫ్యాన్ వేసుకోకుండా మేము వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం న్యాచురల్గానే పెట్టాలి, అప్పుడే మీకు బాగుంటుందన్నమాట. మనం వీడియో ఏమంటారు చాలా నిజాయితీగా చేయాలి.
సూపర్.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకు మీకు నచ్చితే కనుక ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను.
సూపర్ అంటే సూపర్గా ఉంది కర్రీ.
ఎగ్
ఇలా ఛాలెంజింగ్ వీడియోస్ చేసినప్పుడు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది నాన్ వెజ్.
మన వీడియోస్ మీకు నచ్చితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్తే నాకు అర్థమవుతుంది అనమాట మీకు నచ్చాయి అని.
సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
యమ్మీ.
చికెన్ రెసిపీ కావాలంటే కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది.
బగారా రైస్ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
తెలంగాణ స్టైల్ అనమాట. తనదే అయిపోయేటట్టుంది, చూద్దాం. సూపర్ అంటే సూపర్ ఉంది. నిజంగా స్ప్రైట్ ఇప్పిస్తావా?
మీ దాంట్లో ఎంత తక్కువ ఉంది. ఇది కూడా తినాలి.
ఫినిష్ ఫ్రెండ్స్. నేనే విన్. ఫినిష్, నేనే విన్, ఒప్పుకోవాలి. నేనే విన్. ఫస్ట్ నేనే.
నేను కూడా ఫ్రెండ్స్, నాది కూడా అయిపోయింది.
నోట్లో ఉంది, నాది అయిపోయింది, ఫినిష్. సో నేను విన్.
ఇద్దరం విన్ అయ్యాము, జస్ట్ 1 సెకండ్ అటు ఇటు.
అదంతా కాదు, ఎవరు విన్ అయ్యారో మీరే చెప్పండి ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి.
ఏ విన్.
మా సిస్టర్ చాలా చీటింగ్ చేస్తుంది చూడండి, నేను విన్ అయిన తర్వాత నేను విన్ అంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then, take care, bye, have a nice.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, comment, do subscribe. Thank you for watching. Bye. ఇంకా ఇలాంటి ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.